ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. కుటుంబంలో ఓ వ్యక్తిని నేను కోల్పోయినంత ఫీల్ అవుతున్నాను. గౌనివారిపల్లికి రావాలంటే ఫస్ట్ నేను ఫోన్ చేసేది రంగనాయకులన్నకు చేస్తా ఉంటే, అన్న రంగనాయకన్నా నేను తిరుపతి పోతున్నానన్నా అంటే రోడ్లే నిలబెట్టన్నా నాకు కాఫీ తాపిచ్చి పంపించేవాళ్ళు. రోడ్లో హోటల్ ఉంది. ఆ హోటల్లో అమ్మ లేదక్క నువ్వు కాఫీ తాగాలి. నేను పాదయాత్ర వచ్చినప్పుడు కూడా అన్న రంగనాయకులన్న నాతో పాటు నడిచి ఆ ఊరు పొలిమేరలు దాటే వరకు కూడా నడిచారు. ఎంతో ఒక గొప్ప వ్యక్తిని మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిని మనం పోగొట్టుకున్నాం. అమ్మ మేము అన్న ఆరోగ్యం కోసం అందరం ప్రయత్నించాం, కానీ మనకి దేవుడు అన్యాయం చేశాడు. కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు మీ కుటుంబానికి అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. మీకు మీ కుమారులకు ఖచ్చితంగా అండగా ఉంటామని, ఎల్లవెల్లా మీకు రుణపడి ఉంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఆ లోటు ఇప్పుడు మనందరికీ కనిపిస్తుంది. కాబట్టి ఇంక మనం మన పిల్లల భవిష్యత్తు కూడా మనం చూసుకోవాలి. అదేవిధంగా నిజంగా ఈరోజు నేను ప్రచారానికి వచ్చినట్లు లేదు, విజయోత్సవానికి వచ్చినంత ఆనందం అనిపిస్తుంది. ఒక పక్క బాధ, ఒక పక్క ఆనందం అనిపిస్తుంది. అందరూ చెప్పారు, పెద్దలందరూ చెప్పారు, గౌనవారిపల్లి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే గౌనివారిపల్లి. ఇది చరిత్రలో ఎప్పటి నుంచో ఉంది. ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి కొంతమంది వైసీపీకి ఓటేశారు. ఆ ఓటేసిన వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకొని ఆ ఫ్యాన్కు ఓటేస్తే మళ్ళీ తప్పు చేస్తే ఆ ఫ్యాన్కు ఉరేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ప్రజలకు అర్థమైపోయింది. నేను చెప్పేది ఒకటే, వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇదే రచ్చబండ మీద నేను కూర్చుంటా. మేమేం అభివృద్ధి చేశామో మీరేం అభివృద్ధి చేశారో చర్చకు సిద్ధమే అని అడుగుతున్నా నేను. ఎందుకంటే అంటే మేము అభివృద్ధి చేసాం. ఈ రోడ్లు వేసింది మేము, ఆ లైట్లు వేసింది మేము, గుడి కట్టింది మేము, బడి కట్టింది మేము, నీళ్ళిచ్చింది మేము, అభివృద్ధి చేసింది మేము. తెలుగుదేశం ప్రభుత్వంలో నెమ్మల కృష్ణప్ప గారు, పార్థసారథి గారు, రామచంద్రారెడ్డి గారు గతంలో అభివృద్ధి చేశారే తప్ప ఏమీ చేయలేదు. 5 ఏళ్లలో ఏమైనా అభివృద్ధి చేశారా? ఏమీ చేయలే. ఏమి చేసినా ఈ ఊరికి కాలనీ కూడా కావచ్చు. గతంలో మా తండ్రి గారు ఉన్నప్పుడు నెమ్మల కృష్ణప్ప గారు, పార్థసారథి గారు అభివృద్ధి చేశారే తప్ప వాళ్ళు రంగులు మార్చుకోవడం తప్ప ఏమీ చేయలేదు.